జమిలీ ఎన్నికల బిల్లుపై కేంద్రం దూకుడు పెంచింది. పదహారున పార్లమెంటు ముందుకు బిల్లు రాబోతుంది. ఈ బిల్లును కేంద్ర మంత్రి అర్జున్ మేఘావాల్ లోక్సభలో ప్రవేశపెట్టబోతున్నారు. నూట ఇరవై తొమ్మిదవ రాజ్యాంగ సవరణ కింద బిల్లు తీసుకొస్తుంది కేంద్రం. ఈ సందర్భంగా బిల్లులో నాలుగు సవరణలు చేస్తారని తెలుస్తుంది. జమిలీ ఎన్నికల బిల్లుపై కేంద్రం దూకుడు పెంచింది. పదహారున పార్లమెంటు ముందుకు బిల్లు రాబోతుందని తెలుస్తుంది. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీకాంత్ అందిస్తారు. శ్రీకాంత్, చెప్పండి.
Varalakshmi, good afternoon. So జమిలీ ఎన్నికల బిల్లు పార్లమెంటులోకి పార్లమెంట్ ముందుకు రాబోతోంది. ఈ నెల పదహారున జమిలీ ఎన్నికల బిల్లు రాబోతోంది. బిల్లును అర్జున్ రామ్ మేఘవాల్ సెంట్రల్ మినిస్టర్ ప్రవేశపెట్టబోతున్నారు ఈసారి పార్లమెంట్లో. సో ఇట్లా నేపథ్యంలో కేంద్ర కేబినెట్ ఆమోదం ఇప్పటికే పొందినటువంటి ఈ బిల్లు ఇక లోక్సభలో రాబోతోంది. లోక్సభలో ఈ బిల్లును ప్రవేశపెట్టిన తర్వాత కొంత కార్యాచరణ ఉంటుంది. అంటే దీనికి సంబంధించినటువంటి చాలా అంశాలు కూడా ప్రధానంగా చర్చించాల్సినటువంటి అవసరం ఉంది. దీంట్లో నూట ఇరవై తొమ్మిదవ రాజ్యాంగ సవరణ కింద కూడా ఈ బిల్లును కొంత సవరించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పాలి. దీంట్లో ఇందాక మీరు చెప్పినట్టు నాలుగు సవరణలు, ఒకే దేశం ఒకే ఎన్నిక సంబంధించినటువంటి అంశానికి సంబంధించి ప్రభుత్వం పెద్ద ఎత్తున అంటే ఒక రాజకీయ వ్యవస్థను రాజకీయ వ్యవస్థలో పెనుమార్పులు తీసుకొచ్చేందుకు పూర్తి స్థాయిలో సన్నాహాలు చేస్తుందని చెప్పాలి. ఇట్లాంటి నేపథ్యంలో అంటే ఇందులో రెండు బిల్లుల్ని లోక్సభలో ప్రవేశపెట్టబోతోంది కేంద్రం. దీనికి సంబంధించి ఇప్పటికే భారత మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ నేతృత్వంలో అన్ని పార్టీలతో సంప్రదింపులు జరిపిన తర్వాత ఒక నివేదిక కూడా ఇచ్చేందుకు అత్యున్నత ఉన్నత స్థాయి కమిటీని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కమిటీ కూడా ఆ నివేదికను రాష్ట్రపతికి ఇవ్వడం జరిగింది. ఆ నివేదికను రాష్ట్రపతి ఇప్పటికే అటు దానికి సంబంధించినటువంటి ఆ అంశాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వానికి కూడా దాన్ని అందజేసింది. ప్రభుత్వం కూడా ఈ నెల పన్నెండవ తేదీన కేంద్ర కేబినెట్ కూడా ఆ బిల్లును ప్రవేశపెట్టడానికి ఆమోదించడం జరిగింది. ఇకపోతే సభలో ప్రవేశపెట్టడం మాత్రమే మిగిలి ఉంది. అయితే దీన్ని సభలో ప్రవేశపెట్టిన తర్వాత జేపీసీ అంటే సంయుక్త పార్లమెంటరీ కమిటీ పరిశీలనకు కూడా పంపించాల్సినటువంటి అవసరం ఉంది. అక్కడ విస్తృత స్థాయి సమావేశం అంటే చర్చ జరిపి అంటే అన్ని పార్టీలతో చర్చలు జరిపి ఇప్పటికే రామ్నాథ్ కోవింద్ జరిపినటువంటి చర్చలో ఒక ముప్పై పార్టీలు దీన్ని యాక్సెప్ట్ చేయలేదు. అండ్ మోర్ ఓవర్ దీంట్లో లా కమిషన్ రిపోర్ట్ను కూడా ఆధారం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అన్ని రాష్ట్రాల స్పీకర్లు, మేధావులు, దేశంలో ఉన్నటువంటి న్యాయ కోవిదులు, జడ్జిలు ఎవరైతే ఉన్నారో, రాజ్యాంగ నిపుణులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ అభిప్రాయాలు తీసుకున్న తర్వాత ఒక నిర్ణయానికి వచ్చిన తర్వాతనే దీనిపైన లోక్సభలో చర్చ జరపడం, జేపీసీలో చర్చ జరపడం, ఆ తర్వాత మూడింట్లో రెండంతల మంది మద్దతు కూడా వచ్చిన తర్వాత ఇప్పుడు చట్టరూపం జరపాల్సినటువంటి అవసరం ఉంది. ఇది నిజానికి ఒక చాలా పెద్ద వర్క్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. అయితే దీంట్లో ప్రధానంగా ఉన్నటువంటి అంశాలు ఏంటంటే రాజ్యాంగంలో నూట ఇరవై తొమ్మిదవ రాజ్యాంగ సవరణ బిల్లును కూడా ప్రవేశపెట్టబోతోంది. దాంతోపాటు ఆర్టికల్ ఇరవై రెండు అంటే సారీ ఆర్టికల్ ఎనభై రెండు, ఆర్టికల్ ఎనభై రెండు ఏకి ఈ రెండింటికి కూడా సవరణలు చేయాల్సినటువంటి అవసరం ఉంది. దీనికి సంబంధించి కూడా మూడింట్లో రెండొంతుల మంది సభ్యుల మద్దతు కూడా పొందాల్సినటువంటి అవసరం ఉంది. అండ్ ఇంకొక కీలకమైనటువంటి పాయింట్, దీంట్లో కేంద్రపాలిత ప్రాంతాలకు చెందినటువంటి యాక్ట్ కూడా ఉంది. సో దానికి సంబంధించి కూడా ఒక సవరణ చేయాల్సినటువంటి అవసరం ఉంది. సో దీంట్లో దీంట్లో ఈ సవరణ బిల్లులను గనక ఆమోదించినట్టయితే గనక పూర్తి స్థాయిలో దేశంలో లోక్సభకు అన్ని రకాల అంటే ఎన్నికలు కూడా నిర్వహించేందుకు మార్గం సుగమవుతుందని చెప్పాలి. సో ఇట్లా నేపథ్యంలో జమిలీ ఎన్నికలకు సంబంధించి కేంద్రం మాత్రం కొంత దూకుడు దూకుడుగా వెళ్తుందని చెప్పడంలో ఎట్లాంటి సందేహం లేదు. సో ఇందాక మనం చెప్పుకున్నట్టు జేపీసీలో జాయింట్ పార్లమెంటరీ కమిటీలో ఈ బిల్లును పరిశీలిస్తారు. పరిశీలించిన తర్వాత అన్ని పార్టీలతో చర్చలు జరిపిన తర్వాత అన్ని రాష్ట్రాల స్పీకర్లు, న్యాయ నిపుణులు వీళ్ళంతా అంటే వీళ్ళతో చర్చలు జరిపిన తర్వాత మూడింట రెండొంతుల మంది దీంట్లో యాక్సెప్ట్ చేసిన తర్వాత ఈ బిల్లును పాస్ చేసేటువంటి అవకాశం అయితే కనిపిస్తుందని చెప్పాలి. దీంట్లో ఇంకొకటి ఇందాక మనం చెప్పుకున్నట్టు ఇరవై మూడవ లా కమిషన్ చేసినటువంటి సిఫార్సు మేరకు అంటే నిర్దిష్టమైనటువంటి ఒక కార్యక్రమాన్ని దీంట్లో డిజైన్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం చూస్తున్నాం జమిలి ఎన్నికలంటే ఇప్పటి వరకు ఉన్నటువంటి ప్రభుత్వాలన్నీ కూడా అక్కడికక్కడికి రద్దయిపోయి అసెంబ్లీలు రద్దయిపోయిన తర్వాత అటు లోక్సభ కూడా రద్దయిన తర్వాత కొత్త కొత్తగా మళ్ళీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాల్సినటువంటి అవసరం ఉంటా ఉంటుంది. అంటే ఈ మేరకు రెండు వేల ఇరవై ఐదులో ఎన్నికలు ఉన్నాయి రెండు రాష్ట్రాలకు, ఇరవై ఆరులో నాలుగు రాష్ట్రాలకు ఉన్నాయి, ఇరవై తొమ్మిదిలో కూడా తొమ్మిది రాష్ట్రాలకు ఎన్నికలు ఉన్నటువంటి క్రమంలో సో డీలిమిటేషన్ కూడా ఒక అంశం దీంట్లో ప్రధానంగా ఉంది. మహిళా రిజర్వేషన్ బిల్లు కూడా ఉంది. సో ఒక ఒక కసరత్తు మాత్రం తీవ్రంగా జరుగుతుందని చెప్పాలి వరలక్ష్మి.
Right right Srikanth, thank.